హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇది పిల్లలకు మామూలుగా స్పూన్తో కానీ చేత్తో కానీ తినపెట్టలేని వాళ్ళు, తినని పిల్లలకు ఇలాంటి పౌచులు దొరుకుతాయి. మనకు ఒక పది పౌచులది ఒక బాక్స్ దొరుకుతుంది. ఇలా పిల్లలకు ఇది ఏంటంటే రీయూజబుల్ అన్నట్టు, మళ్ళీ మళ్ళీ వాడుకోవచ్చు, కడిగి శుభ్రంగా ఇవి అన్నమాట. అయితే ఏంటంటే అంటే మా మన్మరాలు చేత్తో కానీ స్పూన్తో కానీ అస్సలు తిన తినటం లేదు. అందుకని ఇలాంటివి అమెజాన్లో ఆర్డర్ ఇచ్చి తెప్పించుకున్నది మా అమ్మాయి. ఇలాగే చాలామంది పిల్లలు చేత్తో తినకపోవచ్చు, స్పూన్తో కూడా తినకపోవచ్చు. అందుకని వాళ్ళకి ఇలాంటి అంటే ఐడియా చాలా బాగుంది. ఇప్పుడైతే చక్కగా ఈ పౌచ్లో పెట్టేసి పెడితే చక్కగా తినేస్తుంది. ఇలాగా చూడండి ఎలా ఉందో, ఇలా పెట్టాలన్నమాట. మనకు ఈ పౌచ్ అనేది వన్ సైడు అంటే జిప్ లాక్ ఉంటుంది. ఆ జిప్ లాక్ని ఓపెన్ చేసి మనము పెట్టుకోవచ్చు. లోపల మనం వండిన ఉగ్గు కానీ ఏదైనా మనం తినబెట్టేది, ఆ చిన్నగా మనకు మూతి ఉంది కదా, దానికి ఆ క్యాప్ పెట్టి మనం నింపుకోవాలి. నింపుకొని ఇంకా అంటే ఉగ్గు కానీ ఏదైనా అంటే అందులో నుంచి దూరి వచ్చేదే బయటకు. పిల్లల నోట్లోకి డైరెక్ట్గా ప్రెస్ చేస్తే కొంచెం ఆ నోట్లోకి వెళ్ళిపోతుంది, వాళ్ళు చక్కగా తింటారన్నమాట. ఈ ఐడియాతో మా మన్మరాలు చక్కగా తిన్నది. నాకెందుకో ఇది ఈ చక్కటి ఐడియాను అందరికీ చెప్పాలనిపించి నేను ఈ వీడియో చేశాను. చాలామంది పిల్లలు స్పూన్తో తినలేరు, చిన్న చిన్న మూతి, ఆ మూతిలా పెట్టలేము, నోరు చిన్నగుండి పిల్లలకు, చంటి పాపలు కదా వాళ్ళు ఎంత ఉంటారు, ఒక సిక్స్ మంత్స్ నుంచి ఎవరైనా చాలా చిన్న నోరు, ఆ నోరులోకి పెట్టలేము, స్పూను పట్టదు, ఆ చేతులతో పెట్టలేము. అలాంటప్పుడు ఇలాంటి పౌచులతో పెట్టడం చాలా సులభం అనిపించింది. మా మన్మరాలు అయితే చక్కగా తిన్నది. ఇలా చేత్తో పెడితే తినకపోయేది, అసలు స్పూన్తో అయితే అసలు తినకపోయేది. ఇలాగా చక్కగా మనము దీన్ని ఇలా క్యాప్లోకి ఇట్లా పెట్టేస్తే అందులోకి అంటే వెడల్పు వచ్చేస్తుంది, అందులోకి మనము ఉగ్గుని పెట్టచ్చు అన్నమాట. ఇలా పెట్టుకుని తర్వాత ఈ పౌచ్ని మళ్ళీ మనం దగ్గరికి ముడుచుకోవచ్చు. అంటే జిప్లాక్ కవర్ లాగా ఉంటుంది ఇది, వన్ సైడ్ ఈ అడ్డంగా అది మూసేసి చక్కగా పిల్లలకు ఈ దీంతో మనము పెట్టచ్చు నోట్లోకి. అంటే ప్రెస్ చేయటము, అది కొంచెం అయిపోయిన కొద్దీ కొంచెం ఫోల్డ్ చేసుకుంటా దగ్గరగా అనుకుంటూ నోటి దగ్గరికి తీసుకొని ప్రెస్ చేస్తే నోట్లోకి వచ్చేస్తుంది. ఈ క్యాప్ పెట్టినాకనే మనము ఈ పౌచ్లోకి నింపాలి ఇలాగా. మరి ఈ ఐడియా నాకెంతో నచ్చింది. చిన్నపిల్లలకు ఫుడ్ పెట్టడానికి ఇలాంటి చక్కటి దొరుకుతున్నాయి అమెజాన్లో అంటే నాకు ఎంతో నచ్చింది. చిన్నపిల్లలకి ఈజీగా పెట్టవచ్చు. మా అంతా అంటే ఇక్కడ రుద్దుకోరు, బట్టల మీద పడది, చక్కగా నోట్లోకి డైరెక్ట్గా వెళ్ళిపోతుంది. ఎక్కడ బట్టలకు అంటించుకోరు, మూతి అంటే నోటి చుట్టూ కూడా అస్సలు అంటదు. చెంచాతో పెట్టినా తినరు, చేత్తో పెట్టినా తినరు. అలాంటప్పుడు ఇలాంటి మంచి చాలా బాగున్నాయి, నాకు నచ్చినాయి. మీకు నచ్చుతుంది అనుకుంటా. మీ పిల్లలకు, ఇంట్లో చిన్న పిల్లలకు ఇలాంటి ఐడియాతో పిల్లలకు తినబెడితే చక్కగా తింటారు, ఆడుతూ పాడుతూ తినేస్తారు. మరి ఈ వీడియో కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అస్సలు మానద్దు. ఇవి అమెజాన్లో చాలా ఈజీగా దొరుకుతాయండి. ఇవి పౌచులు చక్కగా అందులోకి మనం ఏ ఉగ్గైనా సరే, ఏదైనా గర్భరైనా ఏదైనా కలిపి పెట్టవచ్చు. ఇవి ఐదు ఇట్లా ఉంటుంది అన్నట్టు ఈ మోడలు ఐదు ఐదు పది ప్యాకులతో వస్తుంది. మరి పదిటితోని పౌచులు అంటే మనకు మస్తు సరిపోతుంది కూడా పాపకి. నేనైతే ఇలా పెట్టడం అలవాటు చేసి ఇంకా చక్కగా ఇష్టంగా తింటుంది. ఇలా పెట్టొచ్చు అన్నమాట నోట్లోకి, ఎంత బాగా తింటుందో. మరి మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయడం అస్సలు మానద్దు. మరి మీరు ప్రయత్నించండి మీ పాపల కోసం. తినే ఫుడ్ వాళ్ళ కడుపులోకి వెళ్ళాలి, అటు ఇటు పడిపోకుండా. మరి మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి చెప్పండి, మీ రిలేటివ్స్కి చెప్పండి ఇలాంటి ఒక మంచి ఐడియాలు ఉన్నాయని. Thank you అండి, thank you so much.